మొక్కుబడికి బుక్కులన్నీ చదివేసిన కుక్క గొడుగు మొక్కలా, చెదలు పట్టేసిన చెక్క ముక్కలా, కుక్క పీకేసిన పిచ్చి మొక్కలా, బిక్క మొహం వేసుకుని ఒక్క నోట్లో కుక్కుతూ పొక్కుతూ టెక్కుతూ చుక్కలు లెక్క పెడుతూ ఇక్కడే ఈ ఒక్కలో కుక్క పెట్టి ఏడుస్తూ ఈ చుక్కల చొక్కా వేసుకుని డొక్కు వెధవల గోళ్ళు చెక్కుకుంటూ నక్క పీనుకలా చెక్కిలాలు తింటూ అరటి తొక్కలా ముంగిట్లో తుక్కుల చిక్కు జుట్టు వేసుకుని ముక్కు పొడి పీలుస్తూ కోపం కక్కుతూ పెళ్ళాన్ని రొక్కుతూ పెక్కు దిక్కుమాలిన పనులు చేస్తూ రెక్కలు తెగిన అక్కుపక్షిలా నక్కి నక్కి ఈ చెక్క బల్ల మీద బక్క చిక్కి ఇలా పడుకోకపోతే ఏ పక్కకో పక్కకు వెళ్ళి పిక్కబలం కొద్దీ తిరిగి నీ డొక్క శుద్ధితో వాళ్ళని ఢక్కాముక్కీలు తినిపించి నీ లక్కు పరీక్షించుకుని ఒక్క చక్కటి అడ్వాన్సు చెక్కు చెక్కు చెదరకుండా పుచ్చుకుని తీసుకురావచ్చు కదరా తిక్క సన్నాసి. దట్ ఈజ్ జంధ్యాల. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెక్కు చెదరని హాస్యం అంటూ ఏదైనా ఉంది అంటే ఇది జంధ్యాల మార్కు హాస్యమే. ధన్యవాదాలు.